అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
సౌజన్ ఇప్పుడు అనౌన్స్ గౌరవనీయులు శ్రీ గుమ్మనూరు జయరాం గారి జన్మదినం సందర్భంగా బండి శేఖర్, జనసేన పార్టీ నాయకులు ఎస్ కృష్ణ, ముత్తుగార్ల సేవ, గుంతకల్. అన్నదాత అన్నపూర్ణ మాతాకి.
ఏమనుకోద్దు నాన్న. నీ పేరేమి? సాయిరామ్. ఏ క్లాస్ నాన్న? Seventh class. Food బాగుందా నాన్న? ఓలీగ అంతా బాగుందా? నీకు నచ్చిందా? ఓకే. ఈరోజు గుమ్మనూరు జయరామ్ సార్ బర్త్డే కదా, ఆయనకి మంచిగా బ్లెస్సింగ్స్ ఇవ్వు, ఓకేనా? Thanks నాన్న.
గుమ్మనూరు జయరామన్న బర్త్డే సందర్భంగా జనసేన అధ్యక్షుడు, పట్టణాధ్యక్షుడు శేఖర్ గారు మరి ఈరోజు కేక్ కటింగు మరియు లోన ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరపడం చాలా సంతోషం. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో ఖర్చులు పెడతా ఉంటారు, కానీ వాటన్నింటికన్నా విలువైనది అన్నదానం కాబట్టి మంచి ఆలోచన చేసినటువంటి శేఖర్కి మరియు మన గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త, జనసేన సమన్వయకర్త అయినటువంటి వాసగిరి మణికంఠన్న గారికి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారం.
Jayaram sir, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday. మీ అందరి ఆశీర్వాదాలు ఉండాల. చిన్నపిల్లల్ని దేవుళ్ళతో సమానంగా భావిస్తారు అందరూ. సో మీ ఆశీర్వాదం నిజంగా అంటే దేవుళ్ళతో సమానం, ఓకేనా? ఎమ్మెల్యే గారికి అందరూ ఒకసారి గట్టిగా happy birthday Jayaram sir.
Happy birthday Jayaram sir. Happy birthday, happy birthday.
గౌరవ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారి జన్మదినాన్ని ఇంత అంగరంగ వైభవంగా నిర్వహించినటువంటి జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు శ్రీ బండి శేఖర్ గారికి హృదయపూర్వకంగా జనసేన పార్టీ గుంతకల్ నియోజకవర్గము అభినందనలు తెలియజేస్తుంది. ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలు ప్రజలందరూ ఇంకా జరపాలని, ఎందుకంటే ఇలాంటి చోట జరుపుకుంటే మీరు మంచి సందేశం ఇచ్చిన వారు అవుతారు. ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ ఇలాంటి బాలల మధ్య జన్మదిన వేడుకలు జరుపుకుంటూ సమాజానికి మంచి సందేశం ఇవ్వాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. గౌరవ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గపు గౌరవ శాసనసభ్యులు, జననేత, మా అందరి ఆత్మీయ అభిమాన నాయకుడు, ముఖ్యంగా రాయలసీమలోనే బీసీల ముద్దుబిడ్డ, మరీ మరీ ముఖ్యంగా హ్యాట్రిక్ విజయంతో గుంతకల్ నియోజకవర్గంలోనే ఒక తిరుగులేనటువంటి నాయకుడుగా వైదొలుగుతున్నటువంటి నేత శ్రీ గుమ్మనూరు జయరాం గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు జనసేన పార్టీ తరఫున. ముఖ్యంగా ఈ కార్యక్రమము ఇక్కడే ఎందుకు జరుపుకోవాలనుకున్నాము అంటే ఆయనకి చాలా ఇష్టమైనది పేదల మధ్య, ముఖ్యంగా చిన్నపిల్లలంటే కూడా చాలా ఇష్టము. వారి సమక్షంలో జరుపుకోవాలని చెప్పి మా గుంతకల్ పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీశేఖరు మరియు కార్యక్రమాల నిర్వహణ కమిటీ సభ్యుడు కృష్ణ, మా మిత్రుడు జన సైనికుడు ముత్తు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా గర్వంగాను ఆనందంగాను భావిస్తూ వాళ్ళని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. దాంతోపాటు ఈ కార్యక్రమానికి పిలిచంగానే వచ్చినటువంటి మా గౌరవ టీడీపీ సభ్యులు సీనా గారికి, మా జనసేన పార్టీ ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వీర మహిళలకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా సమాజానికి సామాజిక బాధ్యతతో ఏదో ఒకటి చేయాలని జనసేన పార్టీ ఎప్పుడూ ఆలోచిస్తుంటుంది. మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు నేర్పించింది అదే. ఆ స్ఫూర్తిని కొనసాగింపులో భాగంగానే ఈరోజు ఈ విద్యార్థుల సమక్షంలో వీళ్ళందరికీ మా నాయకుల యొక్క గొప్పతనం తెలియజేస్తూ, ముఖ్యంగా గౌరవ శాసనసభ్యుల యొక్క ఉన్నతమైనటువంటి స్థితిని తెలియజేస్తూ ఈ బర్త్డేని ఇక్కడ జరుపుకోవాలని భావించాం. ఏదేమైనా చిన్నారులకు కానీ ఈ సమక్షంగా ప్రజలకు కూడా తెలియజేస్తుంది ఏమంటే, గుంతకల్ నియోజకవర్గ ప్రజలు 45 రోజుల్లో గౌరవ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారిని ఆశీర్వదించారు. మీ నమ్మకాన్ని ఏమాత్రం వమ్ము చేయకోకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అంటే సుపరిపాలన గుంతకల్ నియోజకవర్గ వ్యాప్తంగా గుమ్మనూరు జయరాం గారి ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున కూడా ఆయనకి ఎప్పుడు మనస వాచ కర్మన మేము సహకరిస్తాం. ముఖ్యంగా ఏదేమైనా ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో చేసుకుంటూ ఆయన ఉన్నత శిఖరాలకి అవరోధించాలని చెప్పి ఆయనకు ఆయన కుటుంబానికి ఎప్పుడు ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఈ ఆశ్రమం యొక్క యాజమాన్యానికి మరియు చిన్నారులందరికీ మరొకసారి అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్ మాత.
అందరికీ నమస్కారం అండి. నేను Mrs Bandi Chandrakala Shekhar from Guntakal town, Anantapur district అండి. సో ఈరోజు గుంతకల్ టౌన్ మన గౌరవమైన రెస్పెక్టెడ్ గుమ్మనూరు జయరాం సార్ పుట్టినరోజు సందర్భంగా మా ఒక ఈ చిన్న సెలబ్రేషన్ పిల్లల మధ్యలో cake cutting and food distribution ఉంది అండి. ఇది చేయడానికి ఒక చిన్న రీజన్ ఏమంటే, సార్ గుమ్మనూరు సార్ మీకు మా బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ ఎల్లకాలం ఉంటుందని ఒక చిన్న ప్రయత్నం. So sir, wish you a many more happy returns of the day and may you be blessed with good health and wealth, happiness sir, and renew your energy to continue your valuable service to our constituency sir. And at the same times me place ని ఫుల్ఫిల్ చేస్తూ మా లోకల్లో ఇన్ఛార్జ్ వాళ్ళ బ్రదర్ నారాయణ స్వామి సార్, మీకు కూడా స్పెషల్ thanks అండి. మీరు ఇద్దరు కలిసి మా ఈ అందరినీ చాలా బ్యాలెన్స్ గా చాలా చక్కగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకే చాలా thanks and thank you for everything sir. And at the same time special guest గా మా జనసేన పార్టీ వాసిగిరి మణికంఠ సార్, మీరు వాల్యుబుల్ టైం తీసుకొని మేము ఒక చిన్న పిలుపుతో మీరు వచ్చారు. మీ సపోర్ట్ కూడా మాకు ఇలాగే ఎప్పుడు ఉండాలి. మేము ఇలాగే చాలా పాజిటివ్ గా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతూ once again wish you many more happy returns of this year sir. మీరు ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం sir. Thank you, thank you so much.
Gummanuru Jayaramanna birthday సందర్భంగా జనసేన అధ్యక్షుడు, పట్టణాధ్యక్షుడు శేఖర్ గారు మరి ఈరోజు కేక్ కటింగు మరియు ఆశ్రమంలోన ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరపడం చాలా సంతోషం. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో ఖర్చులు పెడతా ఉంటారు, కానీ వాటన్నింటికన్నా విలువైనది అన్నదానం కాబట్టి మంచి ఆలోచన చేసినటువంటి శేఖర్కి మరియు మన గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త, జనసేన సమన్వయకర్త అయినటువంటి వాసగిరి మణికంఠన్న గారికి, అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారం.
నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నేత గుమ్మనూరు జయరామన్న గారి బర్త్డే అనగానే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషకరం. ఈరోజు అన్న, నేను ఎప్పుడు అన్న మాకు గుంతకల్ నియోజకవర్గానికి అందుబాటులో ఉండి, నారాయణ స్వామి అన్న గారు మాకు ఎప్పుడు అందుబాటులో ఉన్నారు. వాళ్ళ సేవలు మరీ ఇంత అభివృద్ధి పదంగా కొనసాగించాలని, ఇలాంటి పుట్టినరోజులు మరీ ఎన్నో జరగాలని మేము అన్నని కోరుతూ, ఆ భగవంతుని వెంకటేశ్వర స్వామిని దివ్యాశీస్సులు ఉండాలని కోరుతున్నాము. అలాగే ఈరోజు ఈ కేక్ కటింగ్ మరియు భోజన కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగినది. ఇది ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి టీడీపీ నాయకులకి, జనసేన నాయకులకి, కూటమి సభ్యులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.